అందరికీ నమస్కారం. మమ్మీ గాలిపటాలు ఎగరేస్తుంది. మర్చిపోయాను. మమ్మీ బాగా మమ్మీ ముగ్గేస్తుంది. నేను గాలిపటాలు ఎగరేస్తున్నాను.
ఇక్కడ గౌతమ్ ఏమో ముగ్గులేస్తుంది, మహావీర్ ఏమో గాలిపటాలు ఎగరేస్తుంది. మొత్తం వేసింది, ఫైనల్ టచ్ భలే వేసింది.
ఎగరేస్తున్నాను. ఇలా గాలిపటాలు తిప్పుతున్నాను.
మీరు
కూడా ఎలా ఎగరేసుకోవాలో
ఇది పలగొట్టి ఈడ పట్టుకో, ఈడ పట్టుకొని ఆగు, ఆగు, ఆగు. మీరు కూడా ఇట్లనే ఎగరేసుకోండి, ఎంజాయ్ చేయండి అంతే.
మీరు కూడా ఎలా మీ ఇష్టం అది అన్న.
భలే ఉంది మహావీర్ గాలిపటం.
Yahoo, Yahoo, Yahoo. Hello.
ముగ్గులు భలే ఉన్నాయి.
చినిగిపోయా Nag. ఎగరేసి ఎగరేసి ఇది చినిగిపోయాది వెంటనే. ఇట్లా మీరు కూడా ఎగరేస్తాండి. చండు ఎలా చదువు ఎలా పక్షిలాగా దోచుకుంటూ పోయింది. చాలు కూడా కూతైతో.
మహావీర్ భలే ఎగరేస్తుంది.
దాన్ని ఎగరేస్తూ ఉంటా. దాన్ని ఎలా చేయాలి అంటే దాన్ని అలా ఎగరేస్తున్నప్పుడు దారం కొద్ది కొద్దిగా చేతిలోకి లాక్కుంటూ ఉండాలి. లాక్కోకపోతే దాని పట్ల ఎగరదు. గుంజుకొని గుంజుకొని చినిగిపోద్ది. దేనికన్నా ఎలా చినిగిపోయిందో చూసావా? ఆ దున్నాలమ్మే గోతులాగా.
ఇంగిట్ల
చాలు బేటా, హోతైతా హోతైతు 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 అక్షరాలు.
నాకు అబ్బా అలిపిరి వస్తుందండి. అలిపిరి అంటే ముక్కలా జ్వరం పట్టినట్టుంటది. బ్రీతింగ్ ఫాస్ట్గా వస్తుంది, ఫాస్ట్గా వామిటింగ్ వస్తుంది. అందుకే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. కంసాపు లాగి అలిసిపోయాం కదా, కంసాపు లాగి. మీరు కూడా పండుగ రోజుల తర్వాత డాన్స్ తోటి ఎంజాయ్ చేసుకోండి. Bye friends, enough for today. Good nature. అది గుడ్డులో ఉన్న పలగొట్టే నేచరు అంతా చెట్లన్నీ బయటికి.
ఇక లోపలికి వెళ్దాం ఒక్కసారి. బాబా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ముగ్గులు అయితే, కళ్ళు చెదిరిపోయేటట్టు చాలా ఓపికతోటి వేసింది నైట్ గౌతమి. ఇది ఒక రథం, ఇది ఒక రథం. ఇదేమో గాలిపటం, ఇవి గాలిపటం, ఇవి కంకులు, వరి కంకులు. ఇది ఇటు ఒక రథం భలే వేసింది ఇవన్నీ. ఇక లోపలికి వెళ్దాం ఒక్కసారి. లోపలికి వెళ్ళి లోపల కూడా భలే వేసింది. మంచు పట్టింది, ఈ మంచుకి ఇవి ఇది అయిపోయినాయి. వావ్, ఇక్కడ కూడా వేసింది, ఇక్కడ ఇక్కడ ఇటు. ఇంకా లోపలికి వెళ్దాం. Wow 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 wow. ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు చెట్ల సందుల్లోంచి. అదిగో అదిగో, వావ్. ఇంకా పారిజాతాలు ఇంకా రాలి పడలేదు చెట్ల మించి, కొన్ని కొన్ని రాలినాయి, కొన్ని రాలినాయి. ఇదండి ఈరోజు సూపర్గా వేసింది గౌతమి. వేసి వెంటనే పని ఉంది వెళ్తా అని వెళ్ళింది, ఇంట్లో పని చేసుకుంటుంది.
ఇలా. Thank you, enough for today. అదిగో గౌతమి పనిచేస్తుంది ఇంట్లో. Bye Gautami. Gautami, thank you.